నమస్కారం. నిన్నటి రోజున కరీంనగర్ జిల్లాలో రాణి రుద్రమాదేవి గారు మా పొన్నం ప్రభాకర్ అన్న గారి గురించి మాట్లాడడం జరిగింది. ఐదు కోట్ల రూపాయలు గంగుల కమలాకర్ దగ్గర తీసుకొని హుస్నాబాద్ పారిపోయినారు అని అంటున్నారు కదా రుద్రమాదేవి గారు, మీ నియోజకవర్గం నుండి పదహారు కోట్ల రూపాయలు బ్యాంకు ఎగనామం పెట్టి అక్కడ నెట్టేస్తే ఇక్కడ రావడం జరిగింది. మీరు మీరు ఎవరి దగ్గర ఎంత వసూలు చేసిర్రు మీరు పోటీ చేయడానికి? మీరు పోటీ చేయడానికి ప్రతి ఒక్కరి దగ్గర వసూలు చేసిర్రు. మా దగ్గర ప్రూఫ్ ఉంది, మేము చూపిస్తాం మీకు. మీరు ఒక జర్నలిస్ట్ అయి ఉండి జర్నలిస్టుల దగ్గర ఎవరి దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేసిర్రు అది కూడా రుజువు ఉంది. మీరు మా పొన్నం ప్రభాకర్ అన్న గారి గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. మా పొన్నం ప్రభాకర్ అన్న ఒక ఎంపీ అభ్యర్థి అయి ఉండి మంత్రిగా కూడా చేసిర్రు. తనకు ఏ ఊరు వెళ్ళినా, ఎక్కడ నియోజకవర్గం వెళ్ళినా తను పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే తను అలా పన్ ప్రజల్లో చొచ్చుకొని పోయి ప్రతి ఒక్కరి దగ్గర ఓట్లు అడిగి ప్రతి ఒక్కరు పొన్నం ప్రభాకర్ అన్న చిన్న పిల్లల దగ్గర నుండి అడిగినా కూడా పొన్నం ప్రభాకర్ అన్న గురించి తెలుసు. మీరు రుద్రమాదేవి గారు ఇప్పుడు వచ్చిర్రు, మీరు మొన్న ఎలక్షన్లో వచ్చిర్రు, పోటీ చేసిర్రు. మీరు ఎవరికైనా సిరిసిల్ల నియోజకవర్గంలో ఎవరికైనా తెలుసా? మీరు చిన్నగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం స్కూళ్ళు కట్టించింది, ప్రాజెక్టులు కట్టించింది. ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి పేదలకు అండగా ఉండే ప్రభుత్వం. మీరు తెలంగాణ పార్టీ ఒక తెలంగాణ పార్టీ పెడితే దాంట్లో అధ్యక్షురాలుగా చేరి వాళ్ళను మోసం చేసి వాళ్ళ ఆస్తులు మొత్తం రాయించుకున్నారు మీరు. దానికి కూడా రుజువు ఉంది, మేము దానికి కూడా రుజువు ఉంచడానికి రెడీగా ఉన్నాం. రుద్రమాదేవి గారు ఖబర్దార్, ఇంకోసారి మా పొన్నం ప్రభాకర్ అన్న గురించే కానీ మా నియోజకవర్గం గురించే కానీ మాట్లాడితే బాగుండదు. మీకేంటంటే బండి సంజయ్ గారి గురించి ఏం చేసిర్రు అభివృద్ధి? ఎంపీ అభ్యర్థి ఐదేళ్ళు చేసిర్రు, ఏం అభివృద్ధి చేసిర్రు? ఏమన్నా ఫండ్ తీసుకొచ్చిర్రా సిరిసిల్లాకి? సిరిసిల్ల జిల్లాకే కానీ కరీంనగర్ జిల్లా మొత్తంకి కలిపి ఏమైనా ఫండ్ తీసుకొచ్చిర్రా? ఏమైనా ఏం అభివృద్ధి చేసిర్రు? ఏ అభివృద్ధి కూడా చేయలేదు. మా పొన్నం ప్రభాకర్ ఉన్నప్పుడే ప్రతి ఒక్క అభివృద్ధి చేసిర్రు. అప్పుడు కేంద్ర స్కూల్స్ గురించే కానీ, హాస్పిటల్లే కానీ, కార్మికుల కోసం హాస్పిటల్సే కానీ ప్రతి ఒక్కటి మా పొన్నం ప్రభాకర్ అన్ననే తీసుకొచ్చిర్రు. పొన్నం ప్రభాకర్ అన్న గురించి మాట్లాడితే ఇంకోసారి బాగుండదు రుద్రమాదేవి గారు. మీరు మాట్లాడే మాటలు మహిళా లోకానికి చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. ఈసారి మా ఎంపీ అభ్యర్థి అయిన వెలిచాల రాజేందర్రావు గారు గెలుస్తున్నారు. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ ప్రభుత్వానికే ఓటేస్తాం. మాకు ఈ పదేళ్ళు ఈ బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం ఉండి కూడా మాకు ఏమి లబ్ధి పొందలేదు, మాకు ఏది కూడా కాలేదు. మొన్న నేతన్నలు చనిపోతే కూడా మీరు వచ్చి డబ్బులు ఇచ్చిపోయినరు అంతే, కానీ వాళ్ళకు పింఛన్ కూడా రాలేదు మా ఇంట్లో.
వికలాంగులు ఉన్నారు, వికలాంగులకు వాళ్ళకు డబ్బు లేదు. ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన మొకాన కూడా పోలేదు. అంత్యోదయ కార్డులు ఉండే మన సిరిసిల్లాలో పన్నెండు వేల అంత్యోదయ కార్డులు ఉండే. పన్నెండు వేల అంత్యోదయ కార్డులో ఇప్పటి వరకు ఉన్నాయి ఒక వెయ్యి పన్నెండు వందల అంత్యోదయ కార్డులు ఉన్నాయి. మిగతా అంత్యోదయ కార్డులు ప్రతి ఒక్కటి మీరే తీసేసిర్రు. కేంద్రం నుంచి ఏ ఒక్క నిధులు కూడా మన సిరిసిల్ల జిల్లాకు రాలేదు, అభివృద్ధి అనేది చెందలేదు. ఇంకోసారి మీరు మాట్లాడితే బాగుండదు రుద్రమాదేవి గారు.